Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి ఈ వర్షాకాలంలో మనకి ఎక్కువగా కనిపించేవి మొక్కజొన్న కంకులు. బయట ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి. సో వీటితో నేను ఈరోజు ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటి అంటే మొక్కజొన్న బూరెలు. మనం మొక్కజొన్న గారెలైనా చేసుకోవచ్చు, ఆర్ బూరెలైనా చేసుకోవచ్చు. నేనైతే స్వీట్ చేద్దాము అని చెప్పి ఇలా బూరెల్ని చేద్దాము అని చెప్పేసి మొక్కజొన్న కంకులు అయితే ఇలా ఒలిచి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకున్నాను. అండ్ మనం టూ కప్స్ గింజలకి వన్ కప్ బెల్లం తీసుకోవాలి. సో బెల్లం ప్లేస్లో షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను అయితే షుగర్ అవాయిడ్ చేద్దాము అని చెప్పేసి బెల్లం తీసుకున్నాను. సో దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఇలా బూరెల్లాగా వేసుకుంటే అవి పొంగితే మనకి మెత్తగా చాలా టేస్టీగా వస్తాయి. సో పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టవచ్చు అండ్ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇక్కడైతే బూరెలు రెడీ అయిపోయాయి. సో వీడియో నచ్చితే అండ్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos. So thank you అండి, thank you so much for watching. So మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి బూరెలు. మనకి బయట ఉంచితే టూ టు త్రీ డేస్ వరకు ఉంటాయి. Thank you.